శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 117వ భాగము. శూర్పణఖ వాక్యాలను విని బలబలాలను విమర్శించుకొని కార్యకార్యములను నిశ్చయించుకొని కాంచన రథముపై బయలుదేరాడు రావణుడు. నదీనదపతిని చేరుకున్నాడు. సముద్రతీర ప్రాంతాన్ని సందర్శించాడు. అక్కడే మేఘసదృశమైన మట్టి చెట్టును చూశాడు. దాని శాఖలు వందల యోజనాల దాకా వ్యాపించాయి. వాటిలో ఒక శాఖపై పూర్వము మహాబలుడైన గరుత్మంతుడు మహాగజకచ్చపాలను భక్షించాడు. మరొక శాఖ నుండి అనేక మహామునులను విముక్తులను కావించాడు. గజకచ్చప భక్షకుడైన గరుత్మంతుడు మహాబల సమేతుడై అమృతాన్ని తీసుకురావడానికై బయలుదేరాడు. ఇంద్రుని భవనంలో ప్రవేశించి ఇనుప చువ్వలను విరిచి అమృతాన్ని హరించాడు. అట్టి సుభద్రనామాంకితమై మహర్షిగణ సమేతమైన మర్రి చెట్టును రావణాసురుడు దర్శించాడు. సముద్రము యొక్క అంతిమ తీర భాగంలో ఏకాంతవన ప్రాంతంలో నారచీరలను ధరించి నియతాహరుడైన మారీచుని ఆశ్రమాన్ని చూశాడు. ఇప్పుడు కొన్ని విషయాలను గమనిద్దాం. శూర్పణఖ స్వసౌందర్య స్వాభిమాన, శ్రీరామ సౌందర్య కామపీడిత. రామ సౌందర్యము ఆమె స్వాంతంలో ముద్రితమైనది. లక్ష్మణ రూప సంపద కూడా ఆమెను స్వాధీనపరుచుకుంది. అంతేకాని ఆమె ఎప్పుడూ సీతాదేవిని రావణుని కొరకు ప్రయత్నించదలచలేదు. అయితే ఆమె కోరిక ఫలించలేదు. ఖరదూషణాది చతుర్దశ సహస్ర రాక్షస బలము ఆమెకు సహాయపడలేదు. రాముని చేతిలో మొత్తము సైన్యము నశించిపోయింది. ఇక శూర్పణఖకు రావణుడే దిక్కయ్యాడు. అతనికి అప్రియమైన రాక్షస సైన్య వినాశ వార్తను తెలిపింది. రావణునికి ఆగ్రహము కలిగింది. అయితే ఖరదూషణాది రాక్షసులు రామునిపైకి కలహానికి కాలు ఎందుకు దువ్వారు అని ప్రశ్నిస్తే తన గతి ఏమి కావాలి? తన కామమే దీనంతటికీ కారణమని తెలిపితే రావణుడు ఊరుకుంటాడా? తననే శిక్షింపడా? శూర్పణఖ తన ఎత్తును మార్చింది. తాను రామునిపై కామంతో వెళ్ళినట్లు కాక సీతాదేవిని రావణాసురుని కొరకు ప్రయత్నించడానికి వెళ్ళానని చెప్పింది. ఆ ప్రయత్నంలోనే రాక్షస సైన్యమంతా నశించిందని తెలిపింది. శూర్పణఖ వలె రావణుడు కూడా కామపిపాసి. ప్రతి సుందర స్త్రీ తన స్వంతం కావాలని కోరుకుంటాడు. శూర్పణఖ వివరణను బట్టి సీతా సౌందర్యము రావణుని మనస్సు నిండా వ్యాపించింది. ఎలాగైనా ఆమెను దక్కించుకోవాలనుకున్నాడు. తన సైన్య వినాశనము ఆయనను క్రోధపరవశుని కావించింది. అందువలన రామపరాజయము, సీతాపహరణములను సాధించాలని కామక్రోధ వశుడై పట్టుదలతో మారీచ సహాయము ఆపేక్షించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.